ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు, విద్యా కమిషన్ చైర్మన్ సభ్యులు వెంకటేష్ గారికి, అదేవిధంగా మిత్రులు టీశాట్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆనంద్ గారు, రాములు గారికి, భూపతి రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ కల్వకుర్తి మహమూద్ గారికి, అదేవిధంగా చంద్రకాంత్ గారికి, ఎజాజ్ గారికి, ఓకే, కొండల్ గారికి, పేరు పేరున మసూద్ గారికి, రమాకాంత్ రెడ్డి గారికి, శ్రీకాంత్ గారికి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్వకుర్తికి ఏ విషయంలోనైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగినప్పుడు వివిధ శాఖల నుంచి మన కల్వకుర్తికి అభివృద్ధి పరంగా అన్ని విధాలుగా కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ ఇస్తూ వస్తున్నారు. గతంలో కూడా ఇక్కడే కూర్చొని చాలాసార్లు మనం అంటే ఈ అభివృద్ధి పట్ల ఏ విధంగా నిధులు వచ్చినాయి అవన్నీ కూడా మనం చెప్పుకోవడం జరిగింది. కొన్ని వందల కోట్ల రూపాయలు ఇక్కడికి వచ్చి ఉన్నాయి, కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని ఇంకా స్టార్ట్ అవ్వాల్సిన ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా మనం ఈరోజు కల్వకుర్తి పట్టణాన్ని తీసుకున్నట్లయితే మున్సిపాలిటీలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మంత్రులను తీసుకొచ్చి ఇక్కడ ఒక 70-80 కోట్ల వరకు మనం ఫౌండేషన్స్ చేసుకోవడం అయింది. కొన్ని వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి. దాదాపుగా ఒక 30 కోట్ల పైచిలుకు వర్క్స్ కూడా ఈ మున్సిపాలిటీలో, కల్వకుర్తి మున్సిపాలిటీలో కంప్లీట్ కూడా అయినాయి. ఇంకా కొన్ని ప్రాసెస్లు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. అయినా కూడా ఈ పట్టణంలో ఇంకా కూడా అభివృద్ధి కావాలంది. గతంలో పూర్తి స్థాయిలో ఈ కల్వకుర్తి ఎప్పుడో మున్సిపాలిటీ ఏర్పడి ఉన్నా కూడా పూర్తి స్థాయిలో మరి కాలేదు కాబట్టి ఈరోజు ఎక్కువగా ఇంకా నిధులు కావాల్సిన అవసరం వస్తూ ఉంది. దానికి గాను 4-5 నెలల నుంచి మనము ఈ మున్సిపాలిటీ కోసానికి, డెవలప్మెంట్ కోసానికి కావాలని చెప్పేసి, ఫండ్స్ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి శాఖనే ఉంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా. వారిని అడిగినప్పుడు చేద్దామని చెప్పి చెప్పినారు. మరి వెసులుబాటు చూసుకొని నిన్న 23వ తారీఖు నాడు మరి నగర అభివృద్ధి సంస్థ నుంచి ఒక 15 కోట్ల రూపాయలు కల్వకుర్తి మున్సిపాలిటీకి నిన్నటి డేట్లో 23 నాడు శాంక్షన్ చేయడం అయింది. అది ఈ కాపీస్ కూడా మీకు అందరికీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చినారు. ఇది మీకు కాపీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన కల్వకుర్తిలో 2 మున్సిపాలిటీస్ ఉన్నాయి. మరి ఇది ఒకటి కల్వకుర్తి అవుతే ఇంకొకటి ఆమన్గల్లు. ఆమన్గల్లు కూడా ఇంకా చాలా కూడా ఇక్కడ వరకు అయితే కొంతవరకు రోడ్స్ అవి ఇవి ఉన్నాయి, కొంత మనం వచ్చిన తర్వాత కూడా అభివృద్ధి జరిగింది, అంతకు మొదలు కొంత అయినటువంటి పనులు ఉండొచ్చు. కానీ ఆమన్గల్లు తీసుకున్నట్లయితే చాలా ఘోరాది ఘోరంగా హీనంగా మరి అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రోడ్స్ కానీ, సీసీ రోడ్లు కూడా లేకుండా ఈ రోజు కూడా అలానే ఉన్నాయి. దానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినప్పుడు డెఫినెట్గా కల్వకుర్తికి కానీ ఆమన్గల్ కానీ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. అందులో మరి 15 కోట్ల రూపాయలు ఆమనగల్లు కూడా నిన్న డేట్ తోటి ఒకే జీవోలో మరి ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా కల్వకుర్తి పట్టణవాసుల తరఫు నుంచి, అదేవిధంగా ఆమనగల్లు మున్సిపాలిటీ తరఫుకెళ్ళి, మరి మా కాంగ్రెస్ నాయకుల తరఫుకెళ్ళి అందరికెళ్ళి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి వారి శాఖనే మరి ఇక్కడ మాకు శాంక్షన్ చేసినందుకు మనకు వారికి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని చేస్తున్నా కూడా వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది మున్సిపాలిటీ ఉండడం, ఈ మున్సిపాలిటీకి ముఖ్యంగా ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా, ఎక్కడ ఛాన్స్ ఉన్నా కూడా ఈ కల్వకుర్తి పట్టణానికి తీసుకొస్తా ఉన్నాం. అఫ్ కోర్స్ మరి కాంగ్రెస్ పార్టీకి కానీ మంచి అభిప్రాయంతో ఓట్లు కూడా వేసిండ్రు, గెలుచున్నాం. ఈ ప్రాంతవాసి అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడే తిరుగుతూ ఇక్కడనే మరి పెరిగినటువంటి వ్యక్తి, దీని మీద మంచి అభిమానంతో ఈ ప్రాంతం డెవలప్ కావాలని చెప్పేసి మరి ఎల్లవేళలా అడిగిన వెంబడే మరి చేస్తూ ఉన్నందుకు వారికి ధన్యవాదాలు చెప్పినాం. అయినా కూడా ఎలా మాట్లాడుతున్నారంటే, ఇవన్నీ మేమే తీసుకొచ్చినాం, మేమే చేసినాం, అది నాది ఒకటే ఒక క్వశ్చన్ ఈ ప్రతిపక్షాలు మాట్లాడే వాళ్ళకు. ఇక్కడ కల్వకుర్తిలో తక్కువగా మాట్లాడుతుండ్రు, అక్కడ ఆమన్గల్ సైడ్ వెళ్తే ఆ 4 మండలాల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఇది మేమే చేసినాం, మేమే తీసుకొచ్చినాం, మేమే చేసేసినాము అని చెప్తా ఉన్నారు. పోనీ మీరే చేసేసారు, మళ్ళీ మీరు అన్నీ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఎందుకు తీసుకురావాల్సి వస్తూ ఉంది? నా డౌట్ ఇది ఒకటే. ఎందుకంటే చేసే వాళ్లకు నాకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు ఎమ్మెల్యేగా, దాన్ని ఉపయోగించుకుంటూ ఈ ప్రాంతానికి ఏ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మన కల్వకుర్తి అభివృద్ధి కోసం ఫండ్స్ తీసుకురావాలనేది నా ధ్యేయం, నా ప్రయత్నం కూడా అదే ఎల్లవేళలా జరుగుతూ ఉంది. అయినాను కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడే వాళ్ళకి ఒకటే క్వశ్చన్, నేనేమి రఫ్గా మాట్లాడేటువంటి మనస్తత్వం కాదు, ఎవరిని కించపరచాలని అసలు ఉద్దేశమే లేదు. కానీ బాగా చేసి ఉన్నట్లు అవుతే గతంలో అసలు ఈరోజు ఇన్ని తీసుకొచ్చినా కూడా ఇంకా తక్కువ పడుతుంది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీ అటువంటి ఈ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇది చేస్తే బాగుండేది, ఇది కాలేదు ఇన్ని సంవత్సరాలు, ఇంకొకటి కంపారిజన్ చేసుకుంటూ వేరే ఈ పక్క కాన్స్టిట్యున్సీని కంపేర్ చేసుకుంటూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఎన్నో సందర్భాలలో విన్నాను. అందుకే నా ప్రయత్నం పూర్తి స్థాయిలో ఎవరు ఎన్ని మాట్లాడినా ఏ విధంగా అన్నా కూడా ఎంత విసుకున్నా కూడా నేను మంత్రుల దగ్గరికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను వెళ్తున్నాను, ఈ ఫండ్స్ తీసుకొస్తున్నాను. అందులో భాగమే 4-5 నెలలు నాతో పాటు ఒకసారి మేము కలిసి కూడా వెళ్ళాం ఆ శ్రీదేవి గారి దగ్గర. ఇట్లా మేము కలిసి అంటే ఎమ్మెల్యే గారితో పాటు వెళ్ళాం. అడిగినప్పుడు అసలు అంటే ఈ రోజు అయిపోతుంది, రేపు అయిపోతుంది అన్నట్టుగా చెప్తూ వచ్చింది. కానీ తిరుగుతూ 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 తీసుకొచ్చినాం. ఎందుకంటే మనం చెప్తే కల్వకుర్తికి ఆల్రెడీ మేము ఇచ్చున్నాం కదా, ఇంతగా టీవీఎఫ్ఐడిసి నుంచి ఇచ్చినాము, అమృత నుంచి ఉన్నది, మళ్ళీ ఇంకొక 15 కోట్లు 10 కోట్లు అవి ఉన్నాయి, ఇవన్నీ వచ్చినాయి, మళ్ళీ ఇంకా కావాలంటున్నారు ఏంటిదని. అయినా కూడా ఇప్పుడు కావాలంటున్నారు. ఇక్కడికి వెళ్తే వర్షం వచ్చినట్లు అయితే మళ్ళీ అక్కడక్కడ స్టాగ్నెట్ అవుతూ అసలు యాక్చువల్గా దాటడానికి, రోడ్డు దాటడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ఎల్లికల్ రోడ్డు కోసం దాన్ని కూడా పెట్టినాం. ఇప్పుడు ఎందులో వచ్చినాయి డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం. ఇప్పుడు వర్క్స్ అన్ని కూడా ఈ 10 వర్క్స్ కూడా 15 కోట్ల రూపాయలు పెట్టేసి దీనికి అయినా కూడా తక్కువ పడతా ఉంది. ఇంకా కూడా కావాల్సిన అవసరం, ఎందుకంటే ఈ పట్టణం పెరిగింది, అది కూడా వాస్తవం. ఈ కల్వకుర్తి పట్టణం అనేది పెరుగుతూ వస్తుంది. పక్క గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటూ ఉన్నారు. కాలనీ పెరుగుతూ ఉంటుంటే వెంచర్స్ వచ్చి పెరుగుతూ ఉంది, అవన్నీ చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ ఆమనగల్కు చూసుకున్నట్లయితే నిజంగా నాకు చాలా సంతోషం. సరే, నేను అక్కడ కూడా ఎమ్మెల్యేని కాబట్టి నేను మాట్లాడుతున్నా, ఇక్కడ వేరే విధంగా అనుకోవడానికి లేదు. కల్వకుర్తి వేరే, ఆమనగల్ ఏం వేరే కాదు, నాకు రెండు కూడా ఒకటే సమానంగా ఉంటుంది అవ్వాలని. అక్కడ చూస్తే ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా తవ్వి పడేసేసిండ్రు, ఎవరు కనెక్షన్ తీసుకున్నారు, తర్వాత దేని దేనికో తవ్వేసిండ్రు. అసలు పోవడానికి నిన్న మొత్తం నేను అక్కడ తిరిగిన ఉండే. అసలు అనుకోకుండా నాకు ఈరోజు తెలిసింది, నిన్ననే చేసి ఉన్నా, నాకు తెలియదు ఇది. నిన్న ఎప్పుడో సాయంత్రం ఎప్పుడో చేసి ఉంటాను. అయితే అక్కడ తిరిగితే పోవడానికి కూడా కష్టం ఉంది, కార్లు వెళ్ళడానికి కూడా ఇలా ఇలా సోలుతున్నట్టుగా ఉంది. సో ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఉన్నాయో ఒకసారి ఆలోచించాలి. అందుకే ప్రతిపక్షం వాళ్ళని కూడా కలిసి వచ్చి అభివృద్ధి కోసం పనిచేస్తే నేనైతే ఎక్కడేం విరవీరేగేది లేదు, లేకపోతే ఏదో మీరు తక్కువ నేను ఎక్కువ అట్లాంటిది ఏం లేదు. అందరికీ గౌరవిస్తూ ఉన్నా. మరి అభివృద్ధి కోసానికి మీరు అందరూ చేయాలి తప్ప అడ్డగోలుగా అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి మాట్లాడొద్దు అని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే అట్లా మాట్లాడడం నుంచి ఉపయోగం ఏంటిదో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ ఏం లేవు, లోకల్ బాడీ వస్తుంది కాబట్టి ఒక ఆయన నిన్న మాట్లాడి, నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లో అక్కడ మాట్లాడిండు, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏం మాట్లాడతాడంటే, మీరు చేస్తుంటే మేము అడ్డం రాలేదు అనుకుంటూనే అడ్డగోలుగా ఈ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళని తిడతాము, మీరు మాత్రం మంచిగా ఉండాలి మీరు అంటే కాంగ్రెస్ కార్యకర్త ఎవరు ఏం మాట్లాడకూడదు, కానీ వాళ్ళు మాటలు మాట్లాడతారు.